Hi everyone, ఈరోజు నేను మీకు karthikamasamu విశేషాల గురించి చెప్తున్నానండి. ఈ మాసంలో పూజలు, దీపారాధన చేసుకోవడం వల్ల మనం చేసిన పాపాలన్నీ పోతాయి, మనకి శుభాన్ని కలిగిస్తాయి. ఈ karthikamasamu శివుడు మరియు విష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన మాసం అని భావిస్తారు. ఈ మాసంలో శివలింగానికి పాలు, నీళ్లతో అభిషేకం చేయడం ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక ద్వీపాలు, నాగుల చవితి పండగలు పెద్ద ఎత్తున జరుపుతారు. ఇది కుటుంబ శ్రేయస్సును, ఆనందం కలిగిస్తాయి. ఈ పూజల వల్ల శాంతి మరియు ఆనందం కలుగుతుంది. కుటుంబంలో కలహాలు తొలగిపోయి అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారని విశ్వసిస్తారు. ఇక ఈ మాసంలో నదీ స్నానాలు, గోదావరి, కృష్ణ, గంగా వంటి పవిత్ర నదుల్లో స్నానం చేస్తే శరీరం మాత్రమే కాదు, మనసు కూడా శుద్ధి చెందుతుందని విశ్వాసము. ఇక ఈ కార్తీక మాసంలో ముఖ్యమైన కార్యాలు దీపారాధన. ప్రతిరోజు సాయంకాలం దీపాలు వెలిగించాలి. నదీ స్నానం, శక్తి ఉన్నవారు నదుల్లో స్నానం చేయవచ్చు, లేదా ఇంట్లోనే పవిత్రంగా స్నానం చేయాలి. వ్రతాలు, పూజలు, నైవేద్యాలు సమర్పించడం, భక్తి పాటలు పాడడం. tulisipooja, తులసి మొక్కకు ప్రత్యేకంగా పూజలు చేయడం ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. దీపం పెట్టడం మంచిదని చెబుతారు. ఈ మాసంలో పూజలు, నియమాలు పాటించడం వల్ల జీవన విధానం శ్రేయస్కరంగా మారుతుంది. ఈ మాసంలో ఈ నెల రోజులు అందరూ తులసి చెట్టు వద్ద కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, శివాలయంలో కానీ దీపారాధన చేస్తూ, ప్రత్యేకమైన పూజలు చేస్తూ అందరూ పుణ్యం సంపాదించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.